అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా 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 బాగోవాలి. Okay, welcome back to our channel Dr.Swarna's Lifeline. ఈరోజు పాజిటివ్ థింకర్, నెగిటివ్ థింకర్స్ అంటే పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ పాజిటివ్ థింకర్స్ రెండు రకాలుగా ఉంటారు. ఇతరుల పట్ల పాజిటివ్గా ఉంటారు, ఇతరుల పట్ల నెగిటివ్గా ఉంటారు. అది ఓకే, అది ప్రమాదమే. కానీ వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా కూడా పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్గా ఉంటారు. అంటే ఇతరుల పట్ల పాజిటివ్గా ఉండే వాళ్ళకి చాలా మంచి ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు కూడా పాజిటివ్గా ఉండాలి. అంటే పాజిటివ్ అనేది చాలా అవసరం. నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు. అది ఇతరుల పట్ల ఉన్న ప్రమాదమే, మన పట్ల ఉన్న ప్రమాదమే. ఇప్పుడు ఇతరుల పట్ల గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుని తర్వాత మన గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎదురు ఉన్న ప్రతి వ్యక్తి వాళ్ళ యొక్క భావాల్ని వాళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటారు, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్. నేనే గొప్ప, నా ఆలోచనలే కరెక్ట్ అన్నట్టు ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, ఇతరులు చెప్తే ఓహో ఇది ఇలా ఉండకూడదేమో, ఇలా ఉండకూడదేమో అని వాళ్ళు ఆలోచించుకుంటారు. కానీ మనం ఏం చేయాలి, మన ఆలోచన ప్రకారంగానే మనం మాట్లాడి ఇతరులు తక్కువ చేస్తామనుకోండి, అదే చాలా నెగిటివ్గా మాట్లాడతాడు రా బాబా, ఆడితో మాట్లాడితే తలపోటు వచ్చేద్దని అనుకుంటారు. సో దాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం చాలా అటెన్షన్గా ఉండాలి ఇతరుల పట్ల. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇంట్లో మదర్, అమ్మ కానీ లేకపోతే వైఫ్ కానీ కర్రీ చేశారనుకోండి, అందులో అనుకోని రీతిగా కొంచెం ఉప్పు ఎక్కువైంది అనుకోండి, కర్రీ ఎలా ఉందండి అని అడుగుతుంది. అంటే ప్రతి స్త్రీ కూడా వండిన వంట పాపం చాలా మనసు పెట్టి ఎఫర్ట్ పెట్టి చేస్తారు కదా, కర్రీ ఎలా ఉందండి అంటే ఏం బాగుంది ఉప్పు ఎక్కువ ఉన్నారు అనుకో, చాలా బాధ వస్తుంది. లోపల ఓ బాధపడిపోతూ ఉంటారు, ఎంత కష్టపడి చేస్తే కూడా గుర్తించట్లేదు అనుకుంటారు. అది నెగిటివ్. అట్లా కాకుండా బాగుంది అని అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువైంది, ఈసారి పెట్టినప్పుడు చాలా బాగా చేసావు, ఈసారి కొంచెం మైండ్ పెడితే సరిపోద్ది అన్నట్టు అంటారు. అది ఇతరుల పట్ల. కానీ అతి ప్రమాదమైనది మన పట్ల మనం ఎలాగున్నాం అనేది ఒక్కసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. ఏంటంటే మనం పాజిటివ్గా ఉండాలి మన పట్ల. ఎలా ఉండాలంటే, సపోజ్ పాజిటివ్ థింకర్కి నెగిటివ్ థింకర్కి తేడా చెప్తాను. ఒకళ్ళు ఉన్నారు, నెగిటివ్ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఫోకస్ చేసేది నెగిటివ్కే. పాజిటివ్ దేవుడు వచ్చేసినా సరే దేవుడు కనిపించి ఓ బిడ్డ నీకేమి కావాలను అన్నావు అనుకో, దేవుడేనా ఎవరు లేకపోతే ఎవరైనా వచ్చారా ఏమోలే అంటే భ్రమేమో అన్న అనమాట. అంటే మన దగ్గరికి ఎఫర్ట్స్ అన్ని వస్తున్నాయి, అదృష్టాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ మనం నెగిటివ్ ఆలోచనల వల్ల దాన్ని మనం పక్కకు పెట్టేస్తూ ఉంటాం. సో పాజిటివ్ థింకర్స్ ఎలా ఉండాలంటే మనం అన్నీ కూడా పాజిటివ్గా ఆలోచించాలి. ఏంటి జబ్బు, కొంతమంది ఉంటారు నెగిటివ్ పర్సన్స్, ఎలా ఆలోచిస్తారు, నీ ఎలా ఉన్నావమ్మా అన్నాం అనుకోండి, లేకపోతే నీ పరిస్థితి ఎలాగుందంటే ఏముంది, మనకు అన్నీ ఉన్నా సరే యాక్చువల్గా ఈ రోజు ఈ వీడియో చూస్తున్న మా అందరికి చెప్పే నాకు అందరికీ ఈ రోజుకి సరిపడా ఎఫర్ట్స్ అన్నీ ఉన్నాయి. మంచి గాలి ఉంది, మంచి వెలుతురు ఉంది, మంచి ఆహారం ఉంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాము, ఇంకా లంచ్కి ప్రిపేర్ అవుతా ఉన్నాము, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఏదో లేని దానికోసం తపన, అది నెగిటివ్. అంటే ఉన్న ఆరోగ్యాన్ని ఇంకా రాబోయే విపత్తుని ఆలోచించుకుని ముందుగానే ఉన్న ఆరోగ్యాన్ని మనము పక్కన పెట్టి రాబోయే దాని గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటున్నాం అనమాట. అది నెగిటివ్. కానీ పాజిటివ్ ఎలా ఉండాలి? అన్నీ కూడా బాగున్నాము, బాగున్నాము, బాగున్నాము. ఆరోగ్యం ఎలా ఉందండి? బాగుందండి, సూపర్గా ఉంది. ఇంకేమన్నా సమస్యలు? అబ్బాయి సమస్యలు భగవంతుని దయవల్ల నాకు సమస్యలు ఏమి లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి. అంటే మనము పాజిటివ్గా ఆలోచించాలి, మన మైండ్ని పాజిటివ్ వైపు ట్యూనప్ చేయాలి. అలా చేస్తే మనలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ ఉత్తేజపడుతుంది. అంటే మనం అన్ని క్లీన్ చేసుకోవాలి. ఎట్లా? నెగిటివ్ అంతా క్లీన్ చేసేయాలి. ఇప్పుడు మనం అందరము కూడా మనం పుట్టినప్పటి నుంచి చుట్టుపక్కల వాతావరణం, నైబర్స్ కానీ లేకపోతే పెరిగిన వాతావరణాన్ని బట్టి మనుషులు వింటా ఉంటారు. కొంతమంది దగ్గర డబ్బు ఉంటుందండి, వాళ్ళు ఏమంటారు, ఆస్తులు ఉంటాయి, వాళ్ళు చూస్తే ఎలా ఉంటారు, ఏమీ లేని వాళ్ళ కింద ఉంటారు. ఎందుకంటే అయ్యో ఇలాగా అన్నీ ఉన్నట్టు కనపడితే అందరూ ఏమనుకుంటారు, వీళ్ళ దగ్గర చాలా ఉంది అనుకుంటారు అని అంటారు. అని వాళ్ళు ఎప్పుడు కూడా ధనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చూస్తే బేదరికంగా ఉన్నట్టే ఉంటా ఉంటారు. అది నెగిటివ్. అలా కాదు, మనం ఇప్పుడు ఉన్నది షో చేసుకోవాలి, ఉన్నది అందరికీ చెప్పాలి అనే ఆలోచన కాదు. మనము చూడగానే ఆ వ్యక్తిని చూడగానే పాజిటివ్ ఆలోచన రావాలి. సో మనం ఎప్పుడు కూడా పాజిటివ్నే ఫోకస్ చేయాలి. నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను, పాజిటివ్. నేను ఏమన్నా చేయగలను, నాకు చాలా ఉత్సాహంగా ఉన్నాను, నాకు పగలంతా చాలా బాగా కష్టపడతాను, రాత్రి అయ్యేసరికి నేను చక్కగా నిద్రపోతాను. కొంతమంది అంటారు, ఏమండి ఏం కష్టాలండి జీవితం అంటే అంటాం. అసలు కష్టం అంటే ఏంటి? మనం మన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం చేస్తున్న పనుల్లో మనం కష్టం అనుకుంటున్నాం. అది కష్టాలు కాదు, రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు. సో మనము మనలో ఉన్నటువంటి inner mind, subconscious mind, మనలో ఉన్న గాడ్ని మనం ఉత్తేజపరచాలి. ఆ గాడ్ మంచిగా యాక్టివ్గా అవ్వాలి, మనకి వర్కులు బాగా అవ్వాలంటే నెగిటివ్ అస్సలు జోడించకూడదు. మనం అన్ని పాజిటివ్గానే ఉండాలి. ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు పెద్ద పెద్ద కష్టాల్లో ఉన్నారా అని ఏమీ లేదు, అందరం బాగానే ఉన్నాం. కాదండి ప్రాబ్లం ఎలా వచ్చింది? థింకింగ్, నెగిటివ్ థింకింగ్ వచ్చింది. ఆ నెగిటివ్ థింకింగ్ పూర్తిగా మనం వదిలేసి అందరినీ కూడా ఇంప్రెస్ చేసి అందరి చేత వెరీ గుడ్ వెరీ గుడ్. మాకు మాస్టర్ ఉండేవారు, ఆయన ఏం చెప్పారంటే, నువ్వేం చేయొద్దు, అందరి చేత very good very good very good very good అనిపించుకుంటా ఉన్నావు ఉంటే నువ్వు వెరీ గుడ్ అయిపోతావని. అందరి చేత వెరీ గుడ్ అనిపించుకోవాలి తపనలో మనకు తెలియకుండానే మనలో గుడ్ జనరేట్ అయిపోతూ ఉంటది. సో మనం వెరీ గుడ్ అయిపోతాం. అలాగే అందరూ పాజిటివ్గా ఆలోచిద్దాం. చిన్న పెయిన్ అంటే ఆ పెయిన్ ఏముందండి తగ్గిపోద్ది, అది అంతే, వాటర్ తాగేసి తగ్గిపోద్ది, లేదా కాసేపు కూర్చుని రిలాక్స్ కుంటే అదే తగ్గిపోద్ది. మళ్ళీ మన ఎక్కువ మన పనిలో బిజీ అయిపోయామనుకో హ్యాపీగా అయిపోతుంది, చాలా హ్యాపీగా ఉంటాం. ఎవరన్నా ఏంటంటే ఎలాగున్నారంటే నేను నా పనిలో నేను చాలా హ్యాపీగా ఉన్నానండి అనాలి. సో మనందరము కూడా పాజిటివ్గా ఆలోచిస్తే మనం చాలా హ్యాపీగా ఉంటాం, జబ్బులే ఉండవు, హ్యాపీగా ఉంటాం. ధన సమృద్ధి ఉంటుంది, ఆరోగ్య సమృద్ధి ఉంటుంది, సంతోష సమృద్ధి ఉంటుంది, రిలేషన్ సమృద్ధి ఉంటుంది, అంత హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. సో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవాల్సింది, మనము హ్యాపీగా ఉండాలి అంటే పాజిటివ్ మైండ్ రావాలి. అంటే అందరూ నెగిటివ్లో ఉన్నారనేది కాదు, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే సరి చేసుకొని మనం పాజిటివ్గా ఉన్నాం అనుకోండి చాలా హ్యాపీగా ఉంటాం. మన మైండ్కి చెప్పుకోవాలండి. మనం ఎప్పుడు ఈ వీడియోలో ఏ వీడియో చెప్పినా ఒక టాపిక్ చెప్తా, మనము ఇన్నర్గా చక్కగా పీస్ఫుల్గా ఉండి మన కొరకు మనం ఒక 5 minutes 10 15 minutes మనం కేటాయించుకుని చక్కగా బ్రీతింగ్ తీసుకుంటా వదులుతా మెడిటేట్ చేసి నేను హ్యాపీగా ఉన్నా, నేను చాలా ఖుషిగా ఉన్నాను, నాకు చాలా బాగున్నాను, I'm so happy, I'm great అని చెప్పుకున్నట్లయితే అలా మన సబ్ కాన్షియస్ ఓహో గ్రేట్ కదా, గ్రేట్ చేసేద్దాం అని అనుకుంటుంటది. Okay, thank you so much అండి. మీరు ఈ వీడియోలు చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు చాలా thanks. నాకు హ్యాపీగా ఉంది, నాకు సబ్స్క్రైబర్స్ 500 వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వీడియో నచ్చితే తప్పగా షేర్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా చేయండి. మంచి మంచి మాటలతో మరలా కలుద్దాం. ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటాం. Thank you so much, thank you, నమస్తే, జై హింద్.